Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 28, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను ఒక విషయం గురించి తెలియజేయాలనుకుంటున్నాను. అందులో ముఖ్యంగా మన డ్రైవర్ సోదరులు ఎవరైతే అంటారో అలాంటి వారి కోసం. ఇంతకీ మ్యాటర్లోకి వచ్చినట్లయితే మనందరం కూడా కువైట్కి ఎందుకు వచ్చినాం? ఉపాధి నిమిత్తం వచ్చినాం. సో అది ఎవరి కోసం? మన ఫ్యామిలీ కోసం. ఫ్యామిలీ బాగుండాలని చెప్పేసి మనం రావడం జరిగింది. సో మనం బాగున్న రోజులు మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలని చెప్పేసి మనం చూస్తాం, కష్టపడతాం, సంపాదిస్తాం, ఫ్యామిలీని చూసుకోవడం జరుగుతుంది. ఆస్తులు కావచ్చు, ఏవైనా సరే మనం కూడబెట్టడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మనం ఫ్యామిలీ కోసమే చేస్తుంటాం. సో ఫ్యామిలీ మొత్తం కూడా మనపైనే ఆధారపడి ఉంటుంది. అయితే ఒకవేళ ఇది ఇలాగే జరిగితే బాగా మంచిదే, ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ అనుకోకుండా ఏదైనా జరిగి మనం పని చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే, మనం డబ్బులు సంపాదించినటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే, లేదు మనకేదన్నా జరిగి మనమే లేనటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. సో మనం ఎక్కడో ఏదేదో పెద్ద పెద్ద విషయాల గురించి ఆలోచించాల్సిన అవసరం, చాలా సింపుల్గా ఆలోచించండి. ఈరోజు మనం ఉన్నాం, సంపాదిస్తున్నాం, ఫ్యామిలీ హ్యాపీగా ఉంది. రేపు మనం లేము, లేదంటే మనం సంపాదించలేనటువంటి పరిస్థితి, అప్పుడేంటి పరిస్థితి? సింపుల్గా ఒక్కసారి ఆలోచించి చూడండి, ఒక్క నిమిషం ఆలోచించి చూడండి. దీనిపైన మీకు కొద్దిగా ఆలోచన ఇతరంగా కలుగుతుంది, అవును నిజమే కదా అని చెప్పేసి. సో అలాంటి విషయంలో మనం ఏం చేయాలి? జనరల్గా ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, ఇలాంటివి వచ్చినప్పుడు మన ఫ్యామిలీ సేఫ్ అవ్వాలి అనేసి అంటే మనం లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ, హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, అలాగే యాక్సిడెంటల్ పాలసీలు కానీ ఇలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ లైఫ్ ఇన్సూరెన్స్ విషయానికి వచ్చినప్పటికీ కొద్దిగా డబ్బులు అయితే కనుక ఎక్కువ అవుతుంది. ఎందుకంటే నెల నెల కానీ లేదంటే సంవత్సరం సంవత్సరం కానీ కట్టుకుంటూ ఉండాలి. సో కొద్దిగా ఖర్చు అయితే కనుక ఎక్కువే ఉంటుంది. దానికి తగ్గట్టే లైఫ్ కవరేజ్ ఉంటుంది, డబ్బులు వెనక్కి రావడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి దాంట్లో. ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ అంటారా, మనకి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉన్నప్పుడు తప్పకుండా మనల్ని ఆదుకుంటుంది అది. సో అది తప్పనిసరి. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే యాక్సిడెంటల్ పాలసీ. ఇదేంటంటే మనకి ఏదైనా జరగరానిది జరిగినప్పుడు తక్కువ అమౌంట్ మనం ప్రీమియం కింద కట్టింటాం, కానీ మనకు వచ్చేటువంటి బెనిఫిట్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్లాన్ గురించి నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు మొట్టమొదటిసారిగా మన ఇండియాలో ఈ కొత్త ప్లాన్ అయితే తీసుకోవడం జరిగింది, సెక్యూర్డ్ చైల్డ్ అని చెప్పేసి. సో ఈ ప్లాన్లో మనకి 30 లక్షల రూపాయలకి, 50 లక్షల రూపాయలకి, కోటి రూపాయలకి ఇలా మనం యాక్సిడెంటల్ పాలసీ ఏదైనా చేయించుకోవచ్చు. సో ఇందులో మనం కట్టేటువంటి అమౌంట్ కూడా చాలా తక్కువే ఉంటుంది. అది కూడా ఒకసారి మనం పేమెంట్ చేస్తే 5 సంవత్సరముల వ్యాలిడిటీ ఉంటుంది. సో 5 సంవత్సరాల కాలంలో మనకి ఏదైనా జరిగితే మనం ఎంతకైతే ప్రీమియం చేయించుకున్నామో 30 లక్షల, 50 లక్షల, కోట, ఆ డబ్బులు మన ఫ్యామిలీకి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే యాక్సిడెంటల్గా ఏదన్నా జరిగితే, మామూలు నార్మల్ డెత్కి ఇలాంటి వాటికి ఏదైనా వర్తించదు. యాక్సిడెంటల్గా ఏదన్నా జరిగితే, యాక్సిడెంటల్గా అంటే మళ్ళీ మళ్ళీ మన వాళ్ళకి చాలామంది డౌట్ వస్తుంది, ఓన్లీ వాహన ప్రమాదాలేనా అని చెప్పేసి. సో వాహన ప్రమాదాలతో పాటుగా ఇంకా కొన్ని కొన్ని ఉంటాయండి. వాహన ప్రమాదాల్లోకి వచ్చినప్పటికీ కారు, బైకు, అలాగే ట్రైను, బస్సు, ఫ్లైటు, అలాగే షిప్ ఏదైనా కావచ్చు. సో ఇవన్నీ కూడా వాహనాల కిందనే వస్తాయి. ఆ ప్రమాదాలు జరిగిన, లేదు ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, లేదంటే అగ్ని ప్రమాదాలు ఏదైనా జరిగాయి, లేదు ఏదైనా వరదలు వచ్చాయి, లేదంటే భూకంపాలు వచ్చాయి, సునామీలు వచ్చాయి, లేదంటే పాము కాటు, లేదంటే ఏదైనా జంతువులు మన పైన అటాక్ చేసి మనల్ని గాయపరచడం కానీ చంపడం కానీ చేస్తాయి. సో అలాంటప్పుడు కూడా ఇవన్నీ కూడా ప్రమాదాల కిందనే వస్తాయి. అలాంటి జరిగినప్పుడు ఇది మనకి వర్తిస్తుంది అనమాట. సో ఒకవేళ ఆ ప్రమాదంలో మనిషి కనుక ఎక్స్పైరీ అయితే మనం ఎంతకైతే ప్రీమియం చేయించుకున్నామో ఆ డబ్బు మొత్తాన్ని కూడా వాళ్ళ ఫ్యామిలీకి చెల్లించడం జరుగుతుంది. ఒకవేళ అందులో మనం ఎక్స్పైరీ అయితే కావాలంటే మనిషి అయితే కనుక ప్రాణాపాయం లేదు, కాకపోతే శాశ్వత అంగవైకల్యం కానీ పాక్షిక అంగవైకల్యం కానీ వచ్చిందనుకుందాం. శాశ్వత పాక్షిక అంటే పూర్తిగా రెండు కాళ్ళు కానీ రెండు చేతులు కానీ రెండు కళ్ళు కానీ చెవులు కానీ ఏదైనా సరే పని చేయకుండా పోవడం, పని చేయలేనటువంటి పరిస్థితి. సో అది శాశ్వతం. పాక్షికం అంటే తాత్కాలిక కొద్దిపాటి, ఒక కాలు ఒక చెయ్యి ఒక కన్ను ఇలా ఏదైనా జరిగిందనుకోండి, అది పాక్షికం అనమాట. సో ఈ విధంగా ఏదైనా జరిగినా సరే అప్పుడు కూడా డబ్బులు అనేది వస్తుంది. ఒకవేళ ఆ జరిగినటువంటి ప్రమాదంలో ఆ వ్యక్తికి ఏదైనా ఫ్రాక్చర్స్ అయ్యాయి, అంటే కాళ్ళు చేతులు ఏదైనా ఇరిగాయి, సో ఆ ఆపరేషన్ ఖర్చుల కోసం 3 నుంచి 5 లక్షల రూపాయల వరకు డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఒకవేళ ఆ ప్రమాదంలో కనుక మనిషి కనుక చనిపోయినట్లయితే ఆ ఫ్యామిలీకి ఆ డబ్బులు ఏదైతే వస్తుందో అది ఇస్తూ, పిల్లలు కనుక చదువుకుంటున్నటువంటి పిల్లల ఫ్యామిలీలో ఉన్నట్లయితే వాళ్ళకి అదనంగా మరొక ఆ సమ్ ఇన్సూర్డ్లో 10% అమౌంట్ అనేది చదువు కోసం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇలాంటి బెనిఫిట్స్ అయితే ఆ ప్లాన్లో తీసుకోవడం జరిగింది. ఇంతవరకు ఏ కంపెనీ వాళ్ళు కానీ ఇలాంటి ప్రాసెస్ అయితే తీసుకోలేదు. మొట్టమొదటిసారిగా కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే కనుక మీకు నేను డిస్ప్లే నెంబర్ అయితే ఇచ్చినాను. నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం అందిస్తాను. అలాగే దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది. ఆ వీడియో చూస్తే మీకు ఇంకా పూర్తి క్లారిటీ అయితే కనుక వచ్చేస్తుంది. ఫుల్గా దాంట్లో డీటెయిల్స్ అయితే కనుక ఉన్నాయి. సో మొత్తం ఏంటంటే ఇందులో 30 లక్షల రూపాయలకి మనం 5 సంవత్సరాలు కలిపి పెద్ద ఎక్కువ అమౌంట్ అయితే కనుక అయిపోదండి. కేవలం 29,550 రూపాయలు మాత్రమే అవుతుందండి. 30 లక్షల రూపాయలు కవరేజ్ కావాలనుకుంటే 50 లక్షల రూపాయలకైతే 51,000 చిల్లర అవుతుంది. అది కోటి రూపాయలకైతే కనుక 98,000 చిల్లర అవుతుంది. సో ఎంత తక్కువ అమౌంట్ చూడండి, అది కూడా 5 సంవత్సరాలు కలిపి అమౌంట్. అది అంత తక్కువతోటి మనం ప్రీమియం చేయించుకుంటే మనం ఏమి జరగకూడదనే కోరుకుంటాం. ఒకవేళ ఏదన్నా జరిగితే మన ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. సో ఇది మంచి ప్లాన్ అండి. ఒకసారి ఆ వీడియో కూడా ఒకసారి మీరు గమనించండి. ఆ వీడియో చూసిన తర్వాత మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయగలరు.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది.
కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.
కువైట్లో ప్రస్తుతానికి విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు. కువైట్లో ఎవరైతే నివాసం మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసుఫ్ అల్ సబా గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆదేశాల మేరకు గత వారం రోజులు కువైట్లో విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా హవల్లి, మైదాన్ హవల్లి, సాల్మియా, జహరా, జిలిబాల్ షువేక్ మొదలగు జనసాంద్రత ఎక్కువగా ఉన్నటువంటి ప్లేసుల్లో తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ ఉదయం నిర్వహించిన తనిఖీల్లో 153 మందిని అదుపులో తీసుకున్నారు. వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఇదిలో ఉండగా ఈ సంవత్సరం అంటే 2025 జనవరి నుంచి ఇప్పటి వరకు కువైట్ నుంచి సుమారుగా 19,000 మంది ప్రవాసీల్ని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో అది పలు రకాలైనటువంటి కారణాల చేత వారిని దేశ బహిష్కరణ చేశారు. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, అలాగే మద్యం మాదద్రవ్యాలు కలిగి ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే వాటిని సేవించిన వాళ్ళు కావచ్చు, లేదంటే అమ్మిన వాళ్ళు కావచ్చు. సో అలాంటి వాళ్ళు, అలాగే వీధి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో అంటే రోడ్లపైన వస్తువులు అమ్ముతుంటారు కదా అలాంటి వాళ్ళు కావచ్చు, యాచకులు ఇలాంటి వాళ్ళు కావచ్చు, అలాగే ప్రజా ఉల్లంఘనలకు పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళు అనమాట. సో మొత్తం మీద వీటన్నిటి కేసులు ఎవరైతే అరెస్ట్ చేయబడ్డారో వారందరినీ కూడా దేశ బహిష్కరణ చేశారు. సుమారుగా 19,000 మందిని దేశ బహిష్కరణ చేశారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీళ్ళందరినీ దేశ బహిష్కరణ కేంద్రానికి తరలించిన తర్వాత అక్కడ ప్రాసెస్ కూడా చాలా తొందరగానే చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. మ్యాక్సిమం ఒక 7 రోజుల్లోనే వాళ్ళకి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ చేసి వారిని వారి సొంత దేశాలకి పంపిస్తున్నట్లు తెలియజేస్తారు. అంటే ఆ దేశానికి ఉన్నటువంటి ఫ్లైట్ టికెట్స్ అందుబాటును బట్టి వాళ్ళని పంపించేస్తున్నట్టు తెలియజేస్తారు. ఎక్కువ శాతం మందిని ఒక వారం రోజుల్లోనే పంపించేశారంట. సో ఈ విధంగా ప్రస్తుతానికి కువైట్లో ఈ నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని జీరో చేయడం లక్ష్యంగా ప్రస్తుతానికి ఎదురుగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. సో కాబట్టి కువైట్లో ఎవరైతే ఈ విధంగా నివాస కార్మిక చట్టం ఉల్లంఘించిన వారో వాళ్ళందరూ కూడా ఇక దేశం విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది తప్పనిసరిగా. సో ఆల్రెడీ ఎవరైనా కువైట్లో ఉంటే కనుక కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. పట్టుబడితే మాత్రం ఎలాంటి వాస్తాలు కానీ పనిచేయవు. జీరో టాలరెన్స్, వాస్తా అనేటువంటిది ఉండదు. పట్టుకుంటే డైరెక్ట్గా దేశ బహిష్కరణ. సో మా బాబా వస్తాడు, లేదంటే మా మామ వస్తుంది, లేదంటే ఇంకెవరో వస్తారు, మా కంపెనీ వాళ్ళు వస్తారు, వాస్తా పెడతారు, ఇవన్నీ మర్చిపోండి. అవన్నీ ఇప్పుడు జరగవు. వాటిని ఎవరు కానీ పట్టించుకోవట్లేదు. పట్టుకున్నారా డైరెక్ట్ ఫింగర్ అంతే, సాఫర్ జైలుకి పంపించేసి ఇంటికి పంపించేస్తున్నారు. కాబట్టి కొద్దిగా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక జాగ్రత్తగా ఉండండి. వాటికి తగినటువంటి ప్రాసెస్ ఏదైనా ఉంటే కనుక ముందే కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ అకామ లేదు అకామ కొట్టించుకోండి, లేదంటే గరామాలు ఉన్నాయి గరామాలు కట్టేసి అకామ కొట్టించుకోండి. సో ఇలాంటి వాటికి ఏవైతే ఉన్నాయో అవి చేసుకోండి. ఎందుకంటే తనిఖీలు చాలా ముమ్మరంగా ఉన్నాయి ప్రస్తుతానికి కువైట్లో.
కువైట్లో ఒక ఫిలిప్పీన్ పని మనిషిని వారి యొక్క యజమానులు, అంటే ఆ కువైట్కి సంబంధించినటువంటి వ్యక్తి మరియు ఆయన భార్య, వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగా హింసించి చివరికి చంపేశారు. సో దీనిపైన కువైట్కి సంబంధించిన న్యాయస్థానం వాళ్ళకి 21 రోజుల రిమాండ్ విధించింది. దాని తర్వాత సెంట్రల్ జైలుకి తరలిస్తారని చెప్పేసి తెలియజేశారు. అయితే పబ్లిక్ ప్రాసిక్యూషన్ మాత్రం వీళ్ళకి గరిష్ట శిక్ష అయితే విధించాలని చెప్పేసి కోరింది. గరిష్ట శిక్ష అంటే ఇంకా మరణ శిక్షే. సో అలాంటిది విధించాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ అయితే కోరింది. ఎందుకంటే ఇంట్లో పనిచేసినటువంటి ఒక వర్కర్ని, అంటే పని మనిషిని ఈ విధంగా హింసించడం, ఆవిడకి సరైన తిండి పెట్టేవాళ్ళు కాదంట, హాస్పిటల్కి తీసుకువెళ్ళే వాళ్ళు కాదు, అసలు చాలా చిత్రహింసలు అనమాట. అంతటి ఘోరంగా కొట్టేవాళ్ళంట. పని మాత్రం కంపల్సరీ చేయాల్సిందే. అలా చేసి చివరికి ఇద్దరు కొట్టి చంపేశారు. సో దీనిపైన కేసు నమోదు చేసి వారిని ప్రాసిక్యూషన్ పంపించినప్పుడు కోర్టు అయితే 21 రోజులు రిమాండ్ తరలించింది వాళ్ళని. సో రిమాండ్ కంప్లీట్ అయిన తర్వాత సెంట్రల్ జైలు. అయితే ఈ లోపు విచారణ కొనసాగుతుంది. ఆ విచారణలో పబ్లిక్ ప్రాసిక్యూషన్ కోరినట్టు వాళ్ళు కనుక విధించినట్లయితే డైరెక్ట్గా ఇద్దరికి ఉరిశిక్ష పడడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇంక వేరే ఏదైనా శిక్షలు పడడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అవన్నీ కూడా మనకి రాబోయే రోజుల్లో తెలుస్తాయి. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఇద్దరిని కూడా రిమాండ్కి అయితే తరలించారు. క్రిప్టో కరెన్సీ మైనింగ్, మనం గతంలో కూడా దీని గురించి చెప్పుకోవడం జరిగింది. కువైట్లో క్రిప్టో కరెన్సీని కలిగి ఉండడం లేదంటే క్రిప్టో కరెన్సీ మైనింగ్ అనేటువంటిది ఇల్లీగల్, ఆ విధంగా చేయకూడదు. అయితే కొంతమంది కువైట్లో ఈ క్రిప్టో కరెన్సీ మైనింగ్ అనేటువంటిది నిర్వహిస్తుంటే గతంలో పట్టుకోవడం జరిగింది. సో అదేవిధంగా కువైట్కి సంబంధించిన మరొక పౌరుడు ఒక బిల్డింగ్ని రెంట్కి తీసుకొని, అది కూడా ఎవరికైతే కువైట్కి సంబంధించిన పౌరసత్వం కోల్పోయారో ఆ వ్యక్తి పేరు పైన ఇల్లు అనేటువంటి రెంట్ తీసుకొని అందులో ఇల్లీగల్గా ఈ క్రిప్టో కరెన్సీ మైనింగ్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. సో దానికోసం విద్యుత్ అనేటువంటిది మెయిన్ కింద కనెక్షన్ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి మెయిన్ గ్రిడ్ నుంచి తీసుకున్నాడు సీక్రెట్గా. సో ఆ విధంగా చేయకూడదు. ఎందుకంటే ఆ విధంగా చేసినట్లయితే విద్యుత్కి చాలా ఎక్కువగా అంతరాయం కలగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా భారీగా విద్యుత్తుని కనుక లాగేసుకుంటుంది. ఈ క్రిప్టో కరెన్సీ మైనింగ్ చేయాలనేసి అంటే మీకు నేను దానికి సంబంధించిన వీడియో కూడా చూపిస్తాను. ఎన్ని పరికరాలు కావాలో దానికి చూడండి. అక్కడ కూలింగ్ వ్యవస్థ అనేటువంటి చాలా ఎక్కువగా పనిచేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఇల్లీగల్గా అంటే లీగల్గా కరెంట్ తీసుకుని వాడుకోవచ్చు, కానీ ఇతను ఇల్లీగల్ వాడుకున్నాడు. కానీ ఇక్కడ ఇల్లీగల్గా ఎందుకు వాడుకున్నాడు అనేస్తే లీగల్గా ఆ విధంగా వాడుకోవడానికి ఇతనికి పర్మిషన్ ఉండదు. ఎందుకంటే కువైట్లో క్రిప్టో కరెన్సీ అనేటువంటిది నిషేధం కాబట్టి ఇతను ఇల్లీగల్గా వాడుకున్నాడు. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు అయితే రెఫర్ చేశారు. కువైట్లో ప్రస్తుతానికి వేడి తీవ్రత అయితే కనుక చాలా ఎక్కువగా ఉంది. ఇవాళ కనుక మనం చూసుకున్నట్లయితే సుమారుగా అఫిషియల్గా 51 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక నమోదైంది. అన్అఫిషియల్గా అయితే కనుక ఎడారి ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగానే నమోదై ఉంటుంది. అయితే కువైట్కి సంబంధించిన వజేరి సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు జనరల్గా ప్రతి సంవత్సరం కువైట్లో జూలై 20 తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు ఈ వేడి తీవ్రత ఏదైనా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో రేపు నెల 22వ తారీఖు వరకు ఎండలు చాలా ఎక్కువగానే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఇవాళ అయితే కనుక 51 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది గరిష్టంగా. రాత్రి వేళకు వచ్చేటప్పుడు 34 డిగ్రీలు అయితే కనుక ఉండనుంది. సో ఇదే ఉష్ణోగ్రతలు గురువారం వరకు కొనసాగడానికి అవకాశం ఉంది. అయితే బుధవారం గురువారం మాత్రం ఈ వేడి తీవ్రతతో పాటుగా దుమ్ముతో కూడినటువంటి గాలులు కూడా వేడి గాలులు వీయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. రేపు నెల 22 వరకు ఇలా కొనసాగడానికి అవకాశం ఉంది. 22 తర్వాత మాత్రం క్రమంగా తగ్గుతూ వస్తాయి. కాబట్టి కొద్దిగా ఈ ఎండలకి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకోవడం జరిగింది, కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సెల్ఫ్ చెక్ ఇన్ వ్యవస్థని తీసుకురాబోతున్నారు అని చెప్పేసి. సో అది ప్రస్తుతానికి కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ 4 ఏదైతే ఉందో, కువైట్ ఎయిర్వేస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన టెర్మినల్ ఏదైతే ఉందో T4, అంటే కువైట్ ఎయిర్వేస్ విమానాలు దిగి వెళ్ళేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ టెర్మినల్ దగ్గర సెల్ఫ్ చెక్ ఇన్ వ్యవస్థని అయితే కనుక తీసుకొచ్చారు. అంటే దీని యొక్క ఉపయోగం ఏంటంటే ఈ ప్రయాణ విధానం ఏదైతే ఉందో దాన్ని వేగంగా పూర్తి చేయడం. అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత జనరల్గా మనకి బోర్డింగ్ అవ్వాలి అంటే అక్కడ సిబ్బంది ఉంటారు, వారు ఆ బోర్డింగ్ ప్రక్రియ అయితే కంప్లీట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఈ సెల్ఫ్ చెక్ ఇన్ వల్ల మనకు అక్కడ సిబ్బందితోటి సంబంధం లేకుండా డైరెక్ట్గా మనం అక్కడికి వెళ్ళి మన లగేజ్ని మనమే తూకం వేసుకొని అక్కడ వేయడం జరుగుతుంది. అలాగే ఈ బోర్డింగ్ పాస్ కూడా మనమే తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్ సహకారంతో మొత్తం ప్రాసెస్ అంతా కూడా మనమే కంప్లీట్ చేసుకుంటాం. సో అక్కడ ఏ సిబ్బంది వచ్చి మీది లగేజ్ ఎంత ఉంది, దానికి స్టిక్కర్ అంటించండి, ఇదిగోండి మీ పాస్పోర్ట్ ఇవ్వండి, మీ బోర్డింగ్ పాస్ ఇదిగోండి, ఏముండవు. డైరెక్ట్గా మనమే వెళ్తాం, మనమే మొత్తం కూడా లగేజ్ వేసుకోవడం జరుగుతుంది, మనమే దానికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటాం, మనమే బోర్డింగ్ పాస్ తీసుకుంటాం, దాని తర్వాత ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్తాం. సో ఇక్కడ మెయిన్ లగేజ్ అంతా కూడా ఇక్కడ తూకం వేసి మనమే వేసేయాలి దాంట్లో. సో ఆ విధంగా సెల్ఫ్ చెక్ ఇన్ ప్రాసెస్ అయితే కనుక తీసుకొచ్చారు అందుబాటులోకి. అయితే త్వరలోనే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణాత్మకమైనటువంటి వీడియోని అయితే కనుక అందిస్తామని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి డీజీసీ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు కదా, కాబట్టి ఏ విధంగా దీనికి సంబంధించిన ప్రాసెస్ చేసుకోవాలనే దాని గురించి అఫీషియల్గా ఒక వీడియో అయితే వాళ్ళు మనకి ఇస్తారు. ఆ వీడియో వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి కువైట్ ఎయిర్వేస్ ద్వారా ఎవరైతే వెళ్తుంటారో అలాంటి వారికి ఎక్కువసేపు బోర్డింగ్ కోసం వెయిట్ చేసిన పని లేకుండా సెల్ఫ్ చెక్ ఇన్ మనకి మనమే చెకింగ్ అనేటువంటి ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది ప్రస్తుతానికి ఎందుకు తీసుకొచ్చారంటే ప్రస్తుతానికి ఎండాకాలం హాలిడేస్ సీజన్ ఇప్పుడు, సో అందరూ బయట దేశాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి. సో ఈ సమయంలో ఈ ప్రయాణ వ్యవస్థ అనేటువంటిది చాలా సులభతరం చేయడం కోసం ఈ వ్యవస్థ అయితే తీసుకొచ్చారు. సో ఎక్కువసేపు వెయిట్ చేసే పని లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే అయిపోతుంది. సో ఏదైనప్పటికీ ఇది మంచి విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఒక T4లోనే కాదు, అన్ని టెర్మినల్స్లో కూడా ఈ వ్యవస్థను తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. చాలా దేశాలు ఆల్రెడీ ఇది అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దుబాయ్ కానీ సింగపూర్ కానీ అలాంటి దేశాలు చూసుకుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో కువైట్లో ఆ విధంగా తీసుకొచ్చినట్లయితే మనకి ఎక్కువసేపు బోర్డింగ్ కోసం వెయిట్ చేసేటువంటి పని ఉండదు. మన వర్క్ మనమే చేసుకొని ఈజీగా వెళ్ళడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి పాస్పోర్ట్ని పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. ఆయన ఈ నెల 3వ తారీఖున కువైట్ నుంచి బయలుదేరి చెన్నై ఎయిర్పోర్ట్కి చేరుకోవడం జరిగింది 4వ తారీఖున. అయితే ఆ చెన్నై ఎయిర్పోర్ట్లో ఈయనకు సంబంధించిన పాస్పోర్ట్ని పోగొట్టుకున్నారు. ఆ పాస్పోర్ట్ పైన పేరు అయితే కనుక మూలపల్లి చాంద్ బాషా అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే మూలపల్లి చాంద్ బాషా అన్న పేరు కలిగినటువంటి పాస్పోర్ట్ కనుక ఎవరికైనా దొరికినట్లయితే, లేదంటే దానికి సంబంధించిన సమాచారం ఏదైనా మీకు తెలుసున్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ ప్రహర్ష్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశ రూపీస్లో సుమారుగా 282 రూపాయల 73 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 73 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 795 పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త డిజైన్స్తో కూడినటువంటి మోడల్స్ అయితే తీసుకొచ్చున్నారు. సో వస్తువులు అయితే చాలా బాగున్నాయండి, మోడల్స్ అన్ని చాలా బాగున్నాయి. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, ఆ మోడల్స్ చూడండి, తప్పకుండా మీకు ఏదైనా నచ్చుతాయి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్గా లభించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.